కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. ఇంతింతై. రచన వనజ తాతినేని. కుండీలో ఏపుగా కొమ్మరెమ్మలతో పచ్చగా నవనవలాడుతూ ఉన్న చంద్రకాంత మొక్కను చూస్తూ ఉంది మైథిలి. ఇది ఎప్పటికైనా పూలు పూస్తే బాగుండును. ములుకుల్లాంటి మాటల బారి నుండి తప్పించుకోవచ్చు. అత్తగారు నిర్మల మాటలు చెవిలో గింగిరాలు కొడుతూ ఉంటాయిలా. అమ్మాయ్! ఇంకా ఎందుకా మొక్కకు పోషణ చేస్తావ్! బడితలా పెరిగింది కానీ ఒక్క మొగ్గ వేసి పువ్వు పూసింది లేదు. పీకి పారేసి ఏ శంఖం పూలు గింజలో వేయకూడదు, పూజకు పనికొస్తాయి. హెర్బల్ టీ కూడా చేసుకోవచ్చు. సృష్టిలో ఉన్న ప్రతి వస్తువు సొంతానికి వాడుకునేందుకు అనువుగా ఉండాలి. లేకపోతే అది దానంతటదే మాయం అయిపోవాలి. లేకపోతే నాశనం చేసేయాలి. మరొకటితో నింపేయాలి. ఇదే మానవుడి లక్షణం అన్నట్లు ఉంటున్న ఆమెను చూస్తే మైథిలికి ఆశ్చర్యం కలుగుతుంది. చంద్రకాంత మొక్క స్థానంలో తనని ఊహించుకుంటుంది. పెండ్లై నాలుగేండ్లయ్యింది, ఇంకా పిల్లలు పుట్టలేదేంటి అని ఆశ్చర్యపోవడం దాటి ఎగతాళిగా చూడటం మొదలుపెట్టారు. ఎవ్వరూ నోటితో పల్లెత్తు మాట అనరు. కానీ వారి చూపుల్లో, పెదాల మీద నవ్వుల్లో, కనుబొమ్మల విరుపుల్లో, కదలికల్లో స్పష్టంగా కనిపిస్తాయి. ఇంట్లో నలుగురు పిల్లలు ఉన్నారు. వారందరినీ నెలల వయసున్నప్పటి నుండి అపురూపంగా మోసి వారికి కావలసినవి కొనిపెట్టి సినిమాలకు షికార్లకి తిప్పే బాబాయి శ్రీరామ్ అంటే మహా ఇష్టం. శ్రీరామ్ కూడా మైథిలి నెల తప్పకపోవడాన్ని పెద్దగా పట్టించుకున్నది లేదు. ఐవీఎఫ్ సెంటర్కు వెళ్దామని అడిగింది. తొందరే ఉంది చూద్దామని దాటేయడం. నిట్టూరుస్తూ చంద్రకాంత మొక్క చివుళ్లను స్పృశిస్తూ దాన్ని బతిమిలాడింది. బుజ్జి తల్లి, త్వరగా పూలు పుయ్యవే, లేకపోతే నేను లేనప్పుడు ఎవరో ఒకరు లేదా తుంటి ఎముక విరిగి వీల్ చైర్లో తిరుగుతున్న అత్తగారికి పూర్తిగా నయమైన తర్వాతో వచ్చి నిర్దాక్షిణ్యంగా పీకి పడేస్తారు. ఎంత ఇష్టంగా తెచ్చుకున్నాను నిన్ను. బంధువుల ఇంటి ముందర విరబూసి పరిమళాలు వెదజల్లుతూ గాఢ ఆకర్షణలో పడేశావు నువ్వు. పసుపు పచ్చని రంగుపై ఎర్రని చుక్కలతో మనోహరంగా మెరిసిపోతూ అనుమతి తీసుకోకుండానే విత్తనాలు సేకరించాను. మట్టితో సహా పింగాణి కుండి కొని తెచ్చి ఈ నాలుగవ అంతస్తు బాల్కనీలో పెట్టి అపురూపంగా పెంచాను. సాయం వేళ నిండుగా నువ్వు పూలు పూసి పరిమళాలు వెదజల్లుతూ ఉండే దృశ్యాలను ఎన్ని మార్లు కలగన్నానో తెలుసా? ఇప్పటికైనా పూలు పుయ్యవే తల్లి, మా బంగారువి కదూ బతిమిలాడింది.
పిన్ని అంటూ వచ్చింది ఏడేండ్ల పాప. రిషిత వచ్చేశావా? దగ్గరికి తీసుకోబోతూ ఆగిపోయింది. పాప ముఖంలో భయము, ఆందోళన, కన్నీటి చారికలు, ఏదో కీడు శంకించింది. ఎందుకమ్మా అలా ఉన్నావు? ఏం జరిగింది చెప్పు. పిన్ని మామయ్య మామయ్య నన్ను వెక్కుతూ ఆగిపోయింది. గుండె గుబేలమంది మైథిలికి. గబగబా వెళ్ళి రూమ్ తలుపులు మూసి వెక్కుతున్న పాపను ఒడిలోకి తీసుకుని కన్నీళ్లు తుడిచి వెన్ను నిమురుతూ లాలనగా అడిగింది. స్కూల్ బస్సు దిగి లోపలికి వస్తున్నాను. లిఫ్ట్ దగ్గర మామయ్య ఉన్నాడు. మీరందరూ షాపింగ్కి వెళ్ళారని చెప్పాడు. వాళ్ళింటికి రమ్మన్నాడు. మామయ్యతో వెళ్ళాను. చాక్లెట్లు ఇచ్చి బెడ్రూమ్లోకి తీసుకెళ్ళాడు. ఏమేమో చేశాడు పిన్ని. నేను గట్టిగా ఏడ్చాను. చూడు బ్లడ్ వస్తుంది. ఘాటుపడ్డ పెదవిని చూపించింది. ఈసారి భయంతో తను వణికిపోయింది మైథిలి. ధైర్యం కూడదీసుకుంటూ అడిగింది, ఇంకెక్కడైనా నొప్పిగా ఉందా తల్లి అని. ఊహు, ఇంకెక్కడా నొప్పి లేదు. నేను కూడా మామయ్య చేతిని గట్టిగా కొరికాను. కేకలు పెడుతూ తలుపు తెరుచుకొని వచ్చేశాను. సరే, ఈ విషయం గురించి నువ్వెవరికీ చెప్పకూడదు. అత్తకు చెప్పి మామయ్యకు గట్టిగా పనిష్మెంట్ ఇప్పిద్దాం, సరేనా? సరే పిన్ని. రిషిత ముఖంలో చిన్న నవ్వు. రిషితకు స్నానం చేయించి స్నాక్స్ పెట్టి పాలు తాగిస్తూ తన దగ్గర కూర్చోబెట్టుకుని ఆలోచిస్తూ ఉంది. అంతలో ఆడపడుచు ఇంట్లో పనిమనిషి రిషిత పుస్తకాల బ్యాగు, షూస్ తీసుకొచ్చి ఇచ్చింది. అత్తగారికి కాఫీ ఇస్తుంటే లావణ్య షాపింగ్కి వెళ్ళిందిగా, అల్లుడిని కూడా కాఫీకి పిలువు అమ్మాయి అంటూ ఆజ్ఞాపించింది. అత్తగారికి కూతురు కళ్ళెదురుగానే ఉండాలి. అల్లుడికి నిత్యం కొత్తల్లుడికి జరిగినట్లు రాచమర్యాదలు జరగాలి. ఆ మాత్రం కాఫీ కలుపుకొని తాగలేడా వెధవ అని తిట్టుకుంటూ అత్తగారి మాట పెడచెవిని పెట్టి శ్రీరామ్కి కాల్ చేసి రిషితాకి ఏం జరిగిందో చెప్పింది. లాయర్గా పనిచేస్తున్న అతనే ఆ సంగతి చూసుకుంటాడని. మరో గంటకల్లా కారకుడైన వ్యక్తి మినహా అందరూ హాల్లో కూర్చొని ఉన్నారు. నిర్మల చాలా అసహనంగా ఉంది. లావణ్య అవమాన భారంతో తలదించుకుంది. పాపం అంతకన్నా ఏం చేయగలదు? క్రమశిక్షణ లోపించి చదువు సంధ్యలు అబ్బకపోయినా సినిమా హీరోలాగా ఉన్నాడని అతన్నే కావాలని కోరుకుంది. పెళ్ళై పుష్కరం గడిచినా పైసా సంపాదించడు సరికదా పట్టె మంచం పైకే అన్నీ రావాలి. ఇన్నేళ్లుగా లావణ్య చిన్నా చితకా ఉద్యోగం చేస్తూ తల్లి ఆర్థిక స్తోమతను అండజేసుకుని వ్యసనపరుడై బలాదూరుగా తిరుగుతుండే భర్తను కాచుకుంటూ వస్తుంది. అప్పుడప్పుడు తను మందలిస్తున్నదని తనపై తల్లికి కూతురికి కోపం.
గోటితో పోయేదానికి గొడ్డలిపోటు దాకా ఎందుకు? ఏదో ముద్దు చేసి ఉంటాడు. రిషిత ఏదో ఊహించుకుని భయపడి ఉంటుంది. ఇంకా ఈ విషయం మర్చిపోండి అంది నిర్మల కఠినంగా. మర్చిపోవడం ఏమిటి అత్తయ్యా? మీరు తప్పును ఖండించలేదు అంటే సమర్థిస్తున్నారా? నోర్ముయ్, నీకు లావణ్య అంటే ఇష్టం ఉండదు. ఎప్పుడూ ఏదో ఒకటి అంటూనే ఉంటావు. ఇది నీ పన్నాగమే. లావణ్యతో నాకు చిన్న చిన్న విభేదాలు ఉన్నమాట నిజమే. అయినప్పటికీ వాటిని ఇలా రిషిత విషయంలో జరిగిన తప్పుకు ముడి పెట్టడం బాగోలేదత్తయ్యా. పవన్ అలా చెయ్యడం నిజం. కూతురుపై ఉన్న ప్రేమతో అల్లుడి నిర్వాకాన్ని తప్పు అనకుండా మీ కళ్ళు మూసుకుపోయాయి గట్టిగా మాట్లాడింది మైథిలి. ఆ మాటకు నిర్మల ఆవేశంతో ఊగిపోతూ, శ్రీరామ్, నీ పెళ్ళాం నన్ను అంత మాట అంటుందా? ఈ ఇంట్లో నేనైనా ఉండాలి, అదైనా ఉండాలి. గొడ్డుమోతు దానికి పిల్లలపై ప్రేమ ఎలా ఉంటుందో తెలిస్తే కదా. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా నా కూతురు ఇక్కడే ఉంటుంది తీర్మానం చేసింది. తల్లి లేని పిల్లవాడు అని పవన్ని పెంచి పెద్ద చేసి కొడుకులతో సమానంగా ఆస్తులు పంచి ఇచ్చారు. కూతుర్ని ఇచ్చి పెళ్లి చేసి ఇంట్లోనే పెట్టుకున్నారు. అతను పామై కాటేస్తుంటే గుడ్డిగా వెనకేసుకు వస్తున్నారు. నిజాలను నమ్మకపోవడం మీ కర్మ అని అంటూ మైథిలి విసురుగా తన గదిలోకి వెళ్ళింది. నిర్మల ఆ తర్వాత కూడా ఏడుపు, అక్కసు, నోటి తుత్తర కలగలిసి మైథిలిని పావు గంట సేపు తిట్టిపోసింది. విసుగు విరామం లేకుండా ఎఫ్ఎం ఆర్జే రోదన వినిపిస్తూనే ఉన్న ఆ మాటలను అపార్ట్మెంట్ అంతా శ్రద్ధగా వింది. భయపడి జాగ్రత్తలోకి మేలుకుంది. పసిపాపల చుట్టూ రక్షణ కవచాలను కట్టుదిట్టం చేసుకునే ప్రయత్నం చేసింది. జరిగిన విషయానికి బాధతోనూ అవమానంతోనూ శ్రీరామ్ తల పట్టుకుని కూర్చున్నాడు. అతనిలో అనేక ఆలోచనలు. ఇక్కడ మైథిలి చెప్పిన దాన్ని నమ్మడం నమ్మకపోవటం కాదు సమస్య. అచ్చం సోషల్ మీడియాలో లాగానే జరిగిన తప్పు కళ్ళెదురుగా కనబడుతున్నా ప్రశ్నించలేని స్వార్థంలో మనిషి కూరుకుపోతున్నందుకు బాధగా ఉంది. ఏ విషయానికైనా అవును అనేవాళ్ళు కొంతమంది, కాదు అనేవాళ్ళు ఇంకొంతమంది. ఇక్కడ కుటుంబం సమా సమాజమే కాదు, మనిషి మనిషి ఆఖరికి మనిషి మనసు కూడా విభేదించే స్థాయికి చేరుకున్నారు. కళ్ళు మెదడు తెరిచి సత్యాన్ని చూడటం ఎలా? ఎయిర్ బ్యాగ్లో బట్టలు సర్దుకుని వెడుతున్నానని శ్రీరామ్కి పాప జాగ్రత్త అక్క అని ఏమీ మాట్లాడకుండా అయోమయంలో ఉన్న తోడికోడలికి హెచ్చరిక చేసి ఆటో ఎక్కింది మైథిలి.
ఆ రాత్రి అందరూ భోజనాల బల్ల ముందు కూర్చొని అన్యమనస్కంగా పళ్ళెంలో వేళ్ళు పెట్టి కెలుకుతూ ఉన్నప్పుడు రిషిత మరో బాంబు పేల్చింది. బాబాయ్, నీకు నీకో సంగతి చెప్పనా? అప్పుడెప్పుడో నానమ్మకి కాలికి ఆపరేషన్ జరిగినప్పుడు మీరు హాస్పిటల్లో ఉన్నప్పుడు మామయ్య మీ రూములోకి వెళ్ళి పిన్నిని కూడా వెనక నుంచి హగ్ చేసుకున్నాడు. పిన్ని మామయ్యను తోసేసి చెంప మీద గట్టిగా కొట్టింది కూడా. షాకింగ్గా చూశారు అందరూ. నిజమా పాప? అడిగాడు రిషిత తండ్రి. అబద్ధం ఎందుకు చెప్తాను నాన్న, నేను అక్కడే ఆడుకుంటున్నాను. నన్ను చూసి మామయ్య బయటికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఏం జరిగింది? పిన్ని ఈ సంగతి ఎవరికీ చెప్పొద్దు తల్లి, గొడవలవుతాయి అని ప్రామిస్ తీసుకుంది. శ్రీరామ్ లేచి చెయ్యి కడిగేసుకుని రూములోకి వెళ్ళిపోయాడు. మిగిలిన కోడళ్ళు ఇద్దరూ చూశారా అన్నట్టు అత్తవైపు అసహనంగా చూశారు. పిల్లముండ ఏదో అలా చెబుతుంది, అల్లుడు ఎందుకలా చేస్తాడు? ఈ మాటలన్నీ లావణ్య వింటే బాధపడుతుంది. శుభ్రంగా తిని ప్లేట్లో చెయ్యి కడిగి పళ్ళెం కింద పెట్టి చక్రాల కుర్చీ నడుపుకుంటూ గదిలోకి వెళ్ళిపోయింది నిర్మల. శ్రీరామ్ భార్యకి ఫోన్ చేశాడు. పొడి పొడి సంభాషణ తప్ప రహస్యం బయటపడనే లేదు. ఇతను తెలిసిందని చెప్పనూ లేదు. ఇరవై రోజులు గడిచాయి. లావణ్య తల్లితో మొబైల్ సంభాషణ తప్ప ఇంట్లోకి అడుగు పెట్టలేదు. రిషిత తల్లి స్కూల్ బస్ ఎక్కించడం, దింపుకొని ఇంటికి తీసుకురావడంలో శ్రద్ధ తీసుకుంటుంది. లావణ్య కొడుకు అనిరుద్ధుతో కూడా రిషిత ఆడకుండా వెయ్యి కళ్ళతో కావలి కాస్తుంది. మైథిలి శ్రీరామ్కి మెసేజ్ చేసింది. వేరే చోట ఫ్లాట్ అద్దెకు తీసుకోండి, నేను అక్కడికే వస్తాను. మా పుట్టింట్లో జరిగిన విషయాలేవీ తెలియదు, మీరు చెప్పొద్దు అని అని రెండుసార్లు అత్తింటికి వెళ్ళి భార్యను చూసి వచ్చేశాడు శ్రీరామ్. రిషిత చెప్పిన విషయం గురించి ప్రస్తావనకు తేలేదు కూడా. ఇంటికి రా మైథిలి, అమ్మ అప్పుడేదో కోపంలో నోరు జారింది లే అన్నాడు. తల అడ్డంగా ఊపింది. ఎందుకో నీరసంగా మగతగా ఉంటుంది అమ్మాయికి. హాస్పిటల్లో చూపించి ఒక నెల తర్వాత పంపుతాం బాబు అంది మైథిలి తల్లి. నెల రోజుల తర్వాత డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అద్దెకు తీసుకుని మైథిలిని ఆ ఇంటికి తీసుకుని వెళ్ళాడు శ్రీరామ్. మైథిలి ఆ ఇల్లును చూసి ముచ్చటపడింది. తన పుట్టింటి వారు ఇచ్చిన ఫర్నిచర్ మొత్తం ఆ ఇంట్లోకి మార్చి నీట్గా సర్ది పెట్టి ఉంది. ముఖ్యంగా బాల్కనీలో తను పెంచుకున్న చంద్రకాంత మొక్క ఉన్న కుండీని చూసి ఆనందపడింది. భర్తకు thanks చెప్పింది. పరీక్షగా చూడు, ఇంకా సంతోషిస్తావు అన్నాడు. దగ్గరికి వెళ్ళి చూస్తే చిగురు చిగురులోనూ పొటమరిస్తున్న పసిమొగ్గలు. తన పొట్టపై చెయ్యి వేసుకుంది. బుజ్జి తల్లి, నువ్వు అమ్మవి అవుతున్నావు, నేను అమ్మ అవుతున్నాను. మొక్కను ముద్దు పెట్టుకుంది. మైథిలి, నీతో ఒక మాట చెప్పాలి. ఆగాడు సంశయంగా శ్రీరామ్. ఏమిటి అన్నట్లు చూసింది. రిషితాని మనం పెంచుకుందాం, అక్కడికన్నా ఇక్కడ సేఫ్గా ఉంటుంది అని. బావగారు అక్క ఒప్పుకోవద్దు, వాళ్ళు ఒప్పుకుంటే అలాగే మనము తెచ్చేసుకుందాం. వదిన సరే నంది. అన్నయ్య అమ్మను అడిగి చెప్తాను అన్నాడు. మైథిలి మనసులో అనుకుంది, నామమాత్రపు సంపాదన, తల్లికి ఎదురు తిరిగి బతకడం సాధ్యపడదు. ఆ ఇంట్లో నుండి పొమ్మంటే అద్దె కట్టుకుని పిల్లలకు ఫీజులు కట్టుకుని సంసారం ఈదడం అంటే మాటలు కాదు కదా అని. సాయంత్రం పిన్ని అంటూ స్కూల్ బ్యాగు, బట్టల బ్యాగుతో ప్రత్యక్షమైంది రిషిత. ఆ మర్నాడు ఆదివారం కావడంతో రిషితను తీసుకుని స్కూటీపై కూరగాయల మార్కెట్కి వెళ్ళింది. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటున్న సరిత టీచర్ కనబడింది. ఉమ్మడి కుటుంబంలో ఉండటం ఇష్టం లేక నా కోడలు ఈ అపవాదును వేసి పోయింది. మా అల్లుడు బంగారం లాంటివాడు అని చెబుతుంది మీ అత్తగారు అని సరిత టీచర్ చెబుతుంటే అసహ్యం వేసింది మైథిలికి. అత్తగారికి హృదయము మెదడు రెండూ లేవు అనుకుంది విరక్తిగా. కంచే చేనుని మేస్తుంటే ఎవరు కాపలా కాయగలరు? పసిపాపలను కుటుంబ సభ్యుల నుండే కాపాడుకోవలసి రావడం ఎంత సిగ్గుచేటు. పైగా అంత వయసు వచ్చినా అత్తగారు కూడా నిస్ నిసిగ్గుగా అతను చేసిన పనిని ఖండించకుండా బయటకు పొక్కకుండా ఉంచాలని చూడటం. ఆ రోజు అంతకు మించి రిషితకి ఇంకేదైనా జరిగి ఉంటే, అలాగే ఆనాడు తనపైన బలాత్కారం జరిగి ఉంటే, తనకు తోడు రిషిత ఉండబట్టి మౌనంగా వెనక్కి తిరిగాడు. కానీ పీడకులు బాధితులు ఒకే కప్పు కింద ఉండాల్సి రావడం ఎవరైనా ఎందుకు ఒప్పుకుంటారు? అందుకే రిషితాని తను ఇంట్లో ఉండటానికి తల్లిదండ్రులు ఒప్పుకున్నారు, పంపించారు అని అత్తగారు అర్థం చేసుకోదేం? ఆలోచిస్తూనే వంట చేసింది. ముగ్గురు తిని టీవీ చూస్తూ ఉండగా శ్రీరామ్కి అన్నయ్య ఫోన్ నుండి ఫోన్. కంగారుగా లేచి బట్టలు మార్చుకుంటూ చెప్పాడు, లావణ్య ఆత్మహత్య ప్రయత్నం చేసిందంట, హాస్పిటల్కి తీసుకువెళ్తున్నాము రమ్మని అని. మైథిలి రిషి రిషితాని తీసుకొని నేను కూడా వస్తాను అంది. వద్దు, అక్కడ మా అమ్మ చేసే న్యూసెన్స్ మామూలుగా ఉండదు, ఏం జరుగుతుందో ఏమో. పవన్ వాచ్మెన్ కూతురు పట్ల మిస్బిహేవ్ చేశాడట, వాళ్ళు పట్టుకుని బాది పడేసి కంప్లైంట్ ఇచ్చారట. విచారించడానికి పోలీసులు వచ్చేసరికి అది భరించలేక లావణ్య ఆత్మహత్యా ప్రయత్నం చేసిందట. బతకడం కష్టం అంటున్నారు అని దిగులుగా చెప్పి గబగబా వెళ్ళిపోయా పోయాడు. My God! అసలు ఏమి జరుగుతుంది? పవన్ మిస్ బిహేవియర్ గురించి, అశ్లీలపు వాగుడు గురించి లావణ్యతో చెప్పి ఉండాల్సిందేమో. తను కూడా రహస్యంగా ఉంచి తప్పు చేసింది. బంధుత్వాలు బలహీన పడతాయో పడతాయనో పరువు పోతుందనో గోప్యంగా ఉంచడం వల్లనే ఆ కామాంధుడికి మరింత బలం చేకూరింది. పెంచిన ప్రేమో లేదా పేరెంట్స్ కి వుండే గుడ్డి ప్రేమల వల్లనో పిల్లలు ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని నేరాలు చేసినా పెద్దలు సమర్థిస్తూనే వుంటారు. మొదటిసారి తప్పు చేసినప్పుడే ఖండించి వుంటే ఎలా వుండేదో ఇంతింతై వటుడింతై అన్నట్లుగా పవన్ అరాచకాలు మితిమీరిపోయాయి. తన తన పర అన్న విచక్షణ లేకుండా లేనివాడుగా కీచకుడుగా మారిపోయాడు. అతడు తప్పకుండా శిక్షింపబడాలి. లావణ్య మాత్రం బతకాలి, బ్రతకాలి. ఒక్క క్షణం ఆగి మళ్ళీ ప్రశ్నించుకుంది మైథిలి. అవును, లావణ్య బ్రతికి మాత్రం ఏం చేయాలి? ఎల్లకాలం ఇలాంటి అవమానాలు భరిస్తూనే ఉండాలా? కొడుకు భవిష్యత్తు తీర్చిదిద్దుకుంటూ ఒంటరిగా తన జీవితము తను బతుకుతాను అంటే సమాజం శభాష్ అంటుందేమో. కానీ లావణ్య తల్లి నిర్మల ఊరుకుంటుందా? ఊరుకుంటుందా అని ఇంట గెలిచి రచ్చ గెలవాలన్నది ఇందుకేనన్నమాట. అవసరమైతే తను, రిషిత కూడా సాక్ష్యం ఇవ్వాలని, పవన్ శిక్షింపబడాలని దృఢంగా అనుకుంది. అలా చేస్తే పరువు మర్యాదలు పోతాయని, గుట్టురట్టు అవుతుందని అత్త అహంకారం, ధన మదం ఊరుకుంటుందా? ఇవన్నీ పోతే పోతే ఎలా అని అసహనం ప్రదర్శించదు? గంటన్నర తర్వాత శ్రీరామ్ నుంచి phone. Lavanya out of danger అని, ట్రీట్మెంట్ ఇస్తున్నారని. అత్తగారి మూర్ఖత్వంతో, అహంకారంతో యుద్ధం చేయడానికి మైథిలి సమాయ సమాయత్తం అయింది. విక వికసిత దరహా దరహాసంతో చంద్రకాంతలు ఆల్ the best చెప్పాయి.